సింగరేణి విషయంలో కూడా ఇదే రకమైన వ్యూహం అవలంబించడానికే ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న కుట్ర ఇది. ఉద్దేశపూర్వకంగా సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఇవాళ ఆయనకు వంత పాడుతున్న బీజేపీ కానీ ఒక మాట చెప్పాలి. ఏమైంది మరి రేవంత్ రెడ్డి గారి లేక? రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? 2021 డిసెంబర్ 11 నాడు కోల్ బ్లాక్స్ కేటాయించండి సింగరేణికని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఇలా ఏం మారింది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు? బీఆర్ఎస్ రక్షణ కవచమని నేను ఊరికే అనడం లేదు. తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నరేళ్ళు కేంద్ర ప్రభుత్వం మా మెడ మీద కత్తి పెట్టినా మేము ఈ బొగ్గు గనులు ఆక్షన్ కాకుండా చూసినాం, ఎవరు వేయకుండా చూసినాం. ఎందుకంటే ఇది జాతి సంపద. సింగరేణి బలపడితే సింగరేణి కార్మికులు లాభపడతారు, సింగరేణి బలపడితే మన రాష్ట్రానికి లాభం జరుగుతుంది. సింగరేణి పవర్ మనం మర్చిపోకూడదు. సింగరేణి పవర్ ఏంటంటే, సింగరేణి కార్మికులకు ఉండే సంఘటిత శక్తి పవర్ ఏంటంటే, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో 36 రోజుల పాటు సకల జనుల సమ్మెలో సింగరేణి కార్మికులు జంగు సైరన్ ఊదితే దక్షిణ భారతదేశం మొత్తం గాఢాంధకారంలోకి పోయే పరిస్థితి ఆనాడు వచ్చిన విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళ 8 మంది ఎంపీలను ఇచ్చినారు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి. మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా? మీరు ఇచ్చేది మా తెలంగాణ బొగ్గు గన్లను, 10 ఏళ్ల పాటు కేసీఆర్ కాపాడిన బొగ్గు గన్లను మీరు అమ్మడము, వేలంపాట్లో పెట్టడమే మీరిచ్చే రిటర్న్ గిఫ్టా? దయచేసి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మా పార్టీ కానీ రోడ్ల మీద కూడా వచ్చి ఆనాడు ఉద్యమాలు చేసినాం, పోరాడినాం, 9.5 ఏళ్ళు కాపాడుకున్నాం సింగరేణి. ఈరోజు కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం, తిరిగి మళ్ళీ సింగరేణికి ప్రమాదం వస్తే కాపాడేది, కాపాడగలిగేది కేవలం ఒక్క కేసీఆర్ ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ మాత్రమే. ఇది ప్రజలు గుర్తించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తెలంగాణకు రక్షణ కవచం, తెలంగాణ ప్రయోజనాలకు శ్రీరామ రక్ష ఎన్నటికైనా మరి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే.
కొన్ని ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కార్మికుల లోపల, ప్రజల లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రామగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు. ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది?
కానీ కావాలనేది తప్పుడు ప్రచారం. ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ సింగరేణి విషయంలో చేస్తున్న అక్రమాలు ఎప్పుడు స్పందించలే. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మాట్లాడలే. ఆ రోజు అడ్డుకున్నది, బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్తి వచ్చి ఇలా కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి సింగరేణిలో జరుగుతున్న అక్రమాల విషయంలో మాట్లాడడం జరిగింది. ఇవాళ ఓపెన్ కాస్ట్ తీసేస్తాం, 90,000 ఉద్యోగాలు సృష్టిస్తాం అని చెప్పినాడు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారు. ఇలా దాదాపు 30,000 మంది కార్మికులు తొలగించారు. కాంట్రాక్ట్ అనే పదం ఉండని అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా కాంట్రాక్ట్ మైన్ చేశారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు పెట్టి చేస్తున్నారు. ఇవాళ 2000 గతంలో చట్టం చేసినప్పుడు కూడా ఈ గనులను ఎవరైతే బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయో గనులను వాటిని రాష్ట్ర ప్రభుత్వం కోరితే తిరిగి అప్పగించే విధంగా ఆ చట్టంలో రూపొందించిన చట్టం ఉంది. అలా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి, తాడిచర్లను ఏపీ జెన్కోకిస్తే మరి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తీసుకున్నాయి కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పయిపోయింది కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పయిపోయింది కదా. పూర్తిగా సింగరేణి ప్రైవేట్ వ్యక్తులకు అప్పయిపోయిందే కేసీఆర్. ఆయన కుటుంబ లాభం పొందాలి, కాంట్రాక్టర్ లాభం పొందాలి, కమిషన్ దుబ్బాలి. వాళ్ళ గతంలో ఈ 6 జిల్లాలు సింగరేణి కుటుంబాలతో, కార్మికుల కుటుంబాలతో కలకలలాంటి వాళ్ళ. ఇలా కేసీఆర్ అనే మూర్ఖుని వల్ల, ఆయన మూర్ఖత్వపు ఆలోచనల వల్ల, స్వలాభం కోసం ఇలా సింగరేణి ఏటీఎంగా మార్చుకొని ఎప్పుడు పైసలు అవసరం ఉంటే ఎప్పుడు ఎన్నికల ఖర్చు కానీ, పార్టీల ఖర్చులు కానీ దేనికి పడితే దానికి ఇవాళ సింగరేణిని ఉపయోగించుకున్నారు, ఏటీఎంకి ఉపయోగించుకున్నారు. కాబట్టి ఈ 6 జిల్లాలు ఇలా కళా విహీనంగా మారినాయి. వాళ్ళ కుటుంబాలు అరిగోసపడుతున్నాయి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, మీకు నియత నిజాయితీ ఉంటే, సింగరేణి మీద ప్రేమ శ్రద్ధ ఉంటే, సింగరేణి కార్మికుల మీద మంచి ఆలోచన మీకు ఉంటే, గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మీద మీరు సిబిఐ విచారణ కోరండి. నేను ఒక డిబేట్లో చూసినాం నిన్న, మా ఎస్ కుమార్ గారు డిబేట్లో పాల్గొన్నప్పుడు నాయకుడిని చూడలేగా నేను, మేము సిబిఐ విచారణ కోరుతామన్నారు. మీరు గతంలో జరిగినటువంటి అక్రమాల మీద సిబిఐ విచారణ కోరే దమ్ము మీకుందా? నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సిబిఐ విచారణకు మేము సిద్ధము, కోరుతాము, లెటర్ రాస్తామని చెప్పన్నారు. దానికి మీరు కట్టుబడి ఉన్నారా?
భారతీయ జనతా పార్టీ పక్కా విచారణ చేస్తాం. కాబట్టి గతంలో కేసీఆర్ కుటుంబం ఏ విధంగా దీనిలో లాలూచిపడి సింగరేణిని నష్టాలకు గురి చేసి స్వలాభం కోసం ఏ విధంగా పుట్టుబడి పైసలు చంపిందో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శిక్షణ పొందింది. ఇలా ఏ స్కామ్ చూడండి, అంత బీఆర్ఎస్ పార్టీ సిట్ వేసింది అనేక అంశాల మీద. నయం కేసు కానీ, మియాపూర్ భూముల కేసు కానీ, డ్రగ్స్ కేసు కానీ, పేపర్ లీకేజ్ కేసు కానీ, ఇట్లా అనేక కేసులను సిట్ వేసారు. అవి అటే పోయినాయి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అదే, కాంగ్రెస్ పార్టీ అదే, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, అడ్రస్ కూడా పోయింది. కాళేశ్వరం అటే వీకింది. ఇప్పుడు సింగరేణి మళ్ళీ దానిలో కేసీఆర్ ఏ విధంగా లాభం పొందిండో ఆ విధంగా లాభం పొందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది తప్ప ఇలా వేరే ఆలోచన లేదు.